Hi guys, hello, welcome back to my Priya Vinu channel. అందరూ బాగున్నారా గైస్? మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం, నేను మా ఆయన ఇద్దరం కలిసి. అయితే మేము వస్తున్నామని స్పెషల్గా మా నాన్న అయితే మేము వస్తున్నామని చేపలు పట్టడానికి పోయారు. అయితే చేపలు తెచ్చిండు చెరువుకెళ్ళి. అయితే మా అమ్మ అయితే మాకన్నా ముందే మంచిగా జొన్న రొట్టెలు చేసి, మా దాంట్లో అయితే స్పెషల్గా అయితే జొన్న రొట్టెలే ఎక్కువ తింటారు, అది ఫేమస్ అది. అయితే మాకన్నా ముందు జొన్న రొట్టెలు చేసింది, మంచిగా ముందే అన్ని వంటలు చేసి పెట్టింది. వేడి వేడిగా జొన్న రొట్టెలు, fish curry అందరం కలిసి బయట మంచిగా అందరం కలిసి మెలిసి తింటున్నాం. అలా చాలా మంచిగా అనిపిస్తుంది. అందరం కలిసిమెలిసి తింటే ఆ సంతోషమే వేరు అనిపిస్తుంది. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మేము ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు అందరం కలిసిమెలిసి తింటాం. అలాగే మీరు కూడా మాలాగా ఎవరైనా తిని ఉంటే అలాగే వీడియో చూసి లైక్ చేసి ఒక కామెంట్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరికీ బాయ్ గైస్.